ఓ ఇస్రో సైంటిస్టు సడన్ గా తన తండ్రి నుంచి కాలుస్తే భోపాల్ వెళ్లాల్సి వచ్చింది. చెన్నైలో పనిచేస్తున్న ఆ సైంటిస్టు సెంట్రల్ స్టేషన్కి వెళ్లారు. కానీ ఏ రైలు చూసినా ఫుల్గా ఉంది. చివరకు ఓ రద్దీగా ఉన్న స్లీపర్ బోగిలో ఎక్కారు ఆయన. రిజర్వేషన్ లేదు, కానీ వెళ్ళక తప్పలేదు. ఎందుకంటే తన తండ్రి అర్జెంటుగా రమ్మన్నారు. విషయం చెప్పకుండానే ఫోన్ కట్ చేసేశారు. నువ్వు వచ్చాక చెబుతానని చెప్పారు ఆయన. దీంతో ఆ సైంటిస్ట్ చాలా టైట్గా ఉన్న ట్రైన్ ఎక్కారు. ఎక్కడా సరిగ్గా నిలబడ్డానికి కూడా ప్లేస్ లేదు. ఇక టీసీ వస్తే జరిమానా కట్టేందుకు కూడా ఆయన సిద్ధమయ్యారు. అయితే మెల్లిగా తోసుకుంటుంటే లోనికి వెళ్ళగా ఓ పెద్ద వయసు వ్యక్తి బెత్తి మీద పడుకున్నారు. చాలా సన్నగా ఉన్నారు ఆయన. సార్, మీరు కాస్త చోటిస్తే సర్దుకుంటాను ప్లీజ్ అన్నారు ఆయన. దీంతో సరేనని ఆయన కాళ్ళు ముడుచుకున్నారు. నా కాళ్ళు తాకితే మరోలా అనుకోవద్దు తమ్ముడు అన్నారు ఆయన. పర్లేదు సార్ అన్నాడు సైంటిస్టు. రైలు కదిలింది, వేగం అందుకుంది, జనంతో కిక్కిరిసిపోయింది. చాలా మంది నిలబడిపోయారు, కొందరైతే దారిలోనే కూర్చుండిపోయారు. కాసేపటి తర్వాత ట్రైన్లోని వారంతా కుదుట పడ్డారు. చాలా మంది ఏదో ఒకటి తింటున్నారు. కానీ ఎప్పుడు ఏసీలో ప్రయాణం చేసే ఆ సైంటిస్టు ఇలా ఒకరి కాళ్ల దగ్గర డిస్కంఫర్ట్గా కూర్చోవటం ఇబ్బందిగా అనిపించింది. ఇంతలో పడుకున్న ముసలాయన లేచారు. అందరినీ చూస్తూ ఉన్నారు. తన బ్యాగు తల దగ్గరే ఉంది. దాంట్లో నుంచి ఆయన ఏదో తీస్తూ ఉన్నారు. ఇంతలో సార్, నా పేరు అలోక్, నేను ఇస్రోలో సైంటిస్ట్ని అని గర్వంగా పరిచయం చేసుకున్నారు. ఆ వృద్ధుడు షాక్ అయ్యారు. మీరు ఇస్రో సైంటిస్టా? గ్రేట్ సార్ అన్నారు. నా పేరు జగన్మోహన్ రావు, నేను వరంగల్ వెళ్తున్నాను. వరంగల్లో దిగాక 20 కిలోమీటర్ల దూరంలో మా ఊరుంది. ప్రతి శనివారం వెళతాను, ఆదివారం సాయంత్రం మళ్లీ చెన్నై తిరుగు ప్రయాణం అవుతానని చెప్పారు ఆయన. బాక్స్ ఓపెన్ చేసి తినమన్నారు. సర్వపిండి బాబు చాలా బాగుంటుంది తినమన్నారు. కానీ ఆ సైంటిస్ట్ వద్దన్నారు. ఆ సైంటిస్టు తన బ్యాగులో నుంచి ఓ శాండ్విచ్ తీసుకొని వాటర్ బాటిల్ తీసుకుని తింటూ ఉన్నారు. అయితే ఆ వృద్ధుడిని ఎక్కడో చూశానే, లేదా పేరైనా వినుంటానే, తెలిసిన మొహంలా ఉంది అనుకున్నాడు ఆ సైంటిస్టు. కాకపోతే సాధారణ బట్టలు, ఓ సంచి, పల్లెటూరు వ్యక్తిలా చేతినే తల కింద పెట్టుకుని పడుకున్నాడు. లేదు లేదు, ఇతను ఎవరో వేరే వ్యక్తి కావచ్చనుకున్నాడు. ఈయన మనకు తెలిసే ఛాన్సే లేదనుకున్నాడు ఆ సైంటిస్టు. చీకట పడింది. అందరూ పడుకుంటున్నారు. యువకుల ఫోన్లు చూసుకుంటూ బిజీగా ఉన్నారు. ఆ పెద్ద ఆయన కూడా కాళ్లను మలుచుకొని పడుకొని ఆ సైంటిస్ట్కి కాస్త చోటిచ్చాడు. రైలు వేగంతో వెళుతోంది. 11 గంటలు దాటుతోంది. అయితే పక్క బెర్తలో ఉన్న ఓ పెద్ద ఆయన ఛాతి పట్టుకుని అమ్మా నొప్పి అని అరుస్తూ ఉన్నాడు. అతని కొడుకు సహా ఫ్యామిలీ అంతా పడుకున్నారు. ఆ సైంటిస్ట్ వారిని నిద్రలేపాడు. అందరూ ఏమైందని ఆ పెద్ద ఆయన అడగడం మొదలుపెట్టారు. నోట్ నుంచి నొరగొస్తోంది. అతని కొడుకు భయంతో కాళ్ళు చేతులు రాస్తూ ఎవరైనా డాక్టర్ ఉన్నారని అరవడం మొదలుపెట్టాడు. మరో యువతి ఎవరైనా డాక్టర్ ఉన్నారా అంటూ అరవడం మొదలుపెట్టింది. ఇంతలో సైంటిస్ట్ పక్కన ఉన్న వృద్ధుడు లేచి ఏమైందన్నారు. సైంటిస్ట్ విషయం చెప్పారు. చాలాసేపటి నుంచి ఆ పెద్దాయన ఛాతి పట్టుకుని నొప్పితో బాధపడుతున్నాడని చెప్పాడు ఆ సైంటిస్టు. వెంటనే ఈ పెద్దాయన బ్యాగ్ ఓపెన్ చేశారు. స్టెథోస్కోప్ తీసుకుని ఆ వృద్ధుడిని చూశారు. వెంటనే ఓ ఇంజెక్షన్ లోకి మందెక్కించి వృద్ధుడి ఛాతిలోకి గుచ్చాడు. అందరూ భయపడ్డారు. ఏం చేస్తున్నారని అడిగారు. భయపడకండి, నేను డాక్టర్ని అని చెప్పారు. ఆ వెంటనే ఇంజెక్షన్ చేసిన తర్వాత మరో టాబ్లెట్ ఇచ్చారు. కాస్త ఆయనకు గాలాడనివ్వండి అని చెప్పారు ఆయన.
వెంటనే తన డాక్టర్ స్లిప్స్ ఉన్న బుక్కును బయటకు తీశారు. ఆ లెటర్ హెడ్ మీద doctor Jaganmohan Rao cardiologist Apollo hospital అని రాసి ఉంది. దీంతో సైంటిస్ట్కి మతిపోయింది. ఈయన లెజెండరీ కార్డియాలజిస్ట్ జగన్మోహన్ రావు అనుకున్నారు. ఆయన అపాయింట్మెంట్ కోసం విఐపీలు ఎదురు చూస్తారు. ఎంత సింపుల్ గా ఎలా వెళ్తున్నారేంటి అనుకున్నాడు సైంటిస్టు. మందుల చీటీ రాసి ఆ వృద్ధుడి కొడుక్కిచ్చాడు డాక్టర్ జగన్మోహన్ రావు. భయపడకండి, ఆయనకు గుండెపోటు వచ్చింది, కాస్త సీరియస్ విషయమే, ఎప్పటికైతే ఏమీ కాదు, నేను మాత్ర ఇచ్చాను, ఉదయమే మరొకటి వేయండి, కానీ ట్రైన్ దిగగానే డైరెక్ట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళండి, టెస్టులు చేసి చికిత్స చేస్తారు, మీరు భయపడకండి అని చెప్పారు ఆయన. అందరూ హాయిగా పడుకున్నారు. కానీ ముందు స్టేషన్లో ఆ రోగి కుటుంబం దిగడానికి సిద్ధమైంది. అతని కుటుంబం డాక్టర్కు దండం పెట్టింది. ఆ పెద్ద ఆయన అయితే కాళ్లకు దండం పెట్టబోయారు. మీరు అలా చేయొద్దు, నేను సమయానికి ఉన్నాను కాబట్టి చేశాను, మీకేం పర్వాలేదు, ఆసుపత్రికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోమని చెప్పారు డాక్టర్. అప్పటి వరకు ఇస్రో సైంటిస్ట్ అని మనసులో గర్వంగా ఫీల్ అయిన అలోక్ నేలకు దిగి వచ్చాడు. ఇంత పెద్ద ఆయన్ను తాను తక్కువగా అంచనా వేశాను, అంత ఫేమస్ డాక్టర్ వచ్చి ఇలా సాధారణంగా ప్రయాణిస్తున్నారు, ఆయన తలుచుకుంటే లగ్జరీగా ప్రయాణం చేయగలరు, మంత్రులే కాదు సీఎం అయినా సరే ఆయన కోరితే ఏర్పాట్లు కూడా చేసి పెడతారు, ఇంత పెద్ద ఆయన ఇలా అతి సాధారణంగా ప్రయాణం చేస్తున్నారేంటనుకున్నారు ఆయన. ఆపుకోలేక అడిగేశారు కూడా, ఏంటి సార్ మీరు ఇలా సాధారణ మనిషిలా వెళుతున్నారు? మీరు నాకు తెలుసు, మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారిని మీ దగ్గరకే తీసుకొచ్చాము, మీరు కొన్ని టెస్టులు చేసి మందులు రాసిచ్చి పంపించారు, ఇలా వెళ్తున్నారేంటని అడిగారు. ఏం లేదు తమ్ముడు, నేను పుట్టి పెరిగింది వరంగల్ దగ్గరలోని ఓ చిన్న పల్లెటూళ్ళలో. మా నాన్న నన్ను కష్టపడి చదివించారు. కానీ ఆ గ్రామంలో మంచి డాక్టర్ లేడు. వారికి ఏ బాధ వచ్చినా హైదరాబాద్కో లేదా వరంగల్కో వెళ్ళాలి. నేను చెన్నైలో చాలా బిజీ, తినడానికి కూడా టైం దొరకదు. పెద్ద జబ్బులు వచ్చే పేదవారు ఖరీదైన ట్రీట్మెంట్ తీసుకోలేరు. అందుకే నా ఊరి ప్రజలకు చేతనైనంత సాయం చేద్దామని వెళుతున్నాను. 2 రోజులు అక్కడే ఉంటాను. అనారోగ్యంగా ఉన్న వారికి వైద్యం చేస్తాను. నేను వస్తున్నానని తెలిసి పక్క గ్రామాల వారు కూడా వస్తుంటారు. నాకు తెలిసిందల్లా నలుగురు ప్రాణాలు కాపాడటం. ఎంతసేపు డబ్బేనా, కాస్త మంచి పని కూడా చేయాలి కదా. నాకు జీవితాన్ని ఇచ్చిన గ్రామానికి సేవ చేద్దామని వెళుతున్నాను. జీవితంలో మంచి చేయకుంటే ఎందుకు అన్నారు. ఇంతలో వరంగల్ రాగానే ఆయన ట్రైన్ దిగారు. సార్ చీకట్లో ఎలా వెళ్తారంటే నా కోసం కారు సిద్ధంగా ఉంటుందన్నారు ఆయన. సార్ నాకు మీ సాయం కావాల్సి వస్తే అపోలోకి వస్తాను, నన్ను గుర్తుపెట్టుకోండి ప్లీజ్ అన్నారు. అయ్యో ఎంత పెద్ద మాట, మీరు నేను ఇప్పుడు ఫ్రెండ్స్, మామూలుగా కూడా వచ్చి కలవచ్చని నవ్వుతూ అన్నారు ఆయన. ఆ తర్వాత ఆయన ట్రైన్ దిగిపోయారు. ఆయన వెళ్ళిపోయినా కూడా కొంచెం కూడా గర్వం లేని ఆ డాక్టర్ను చూసి సైంటిస్ట్ ఒక్క క్షణం ఆలోచించాడు. మనం కూడా చాలా సాధారణంగా గౌరవంగా బ్రతకాలి, గర్వంగా కాదు. జీవితం చిన్నది. అంత పెద్ద ఆయన ఇలా తన జీవితానికి సరిపడా పాఠం చెప్పారని అనుకున్నాడు ఆ సైంటిస్టు. అదే బెర్త్ మీద పడుకొని డాక్టర్ గురించి ఆలోచన. ఓ ప్రాణాన్ని అలా కాపాడారు. మళ్లీ తన వారి కోసం ఉచితంగా సేవ చేసేందుకు వెళుతున్నారు. చెన్నై వస్తే ఆయన ఆసుపత్రిలో దేవుళ్లా చూస్తారు. కానీ బయట ఆయన అందరిలానే ఉన్నారనుకుని నిద్రలోకి జారుకున్నాడు ఆ సైంటిస్టు. ఆ మర్నాడు భోపాల్ వెళ్ళగానే తన జీవితానికి సరిపడా ఇచ్చిన ఆ రైలు ప్రయాణం గురించి రాసి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. అది కాస్త వైరల్గా మారింది. అదే ఈ కథ. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.